ప్రముఖ ఫుడ్ డెలివరీ ప్లాట్‌ఫామ్ Zomato సీఈఓ Deepinder Goyal వినూత్న జాబ్ ఆఫర్ని ప్రకటించారు. చీఫ్ ఆఫ్ స్టాఫ్ పొజిషన్కు దరఖాస్తులు ఆహ్వానించారు. ఇక్కడే ఓ చిన్న మెలిక పెట్టారు. ఎంపికైన వారికి తొలి ఏడాది ఎలాంటి శాలరీ చెల్లించకపోగా సదరు అభ్యర్థి తిరిగి ఇరవై లక్షలు చెల్లించాలన్న షరతు విధించారు. అంతేకాదు, ఉద్యోగానికి కొన్ని అర్హతా ప్రమాణాల్ని కూడా నిర్దేశించారు. కొత్తగా ఉన్న ఈ జాబ్ ఆఫర్ పట్ల ప్రస్తుతం నెట్టింట చర్చ జరుగుతోంది. జొమాటోలో చీఫ్ ఆఫ్ స్టాఫ్గా వ్యవహరించాల్సిన వ్యక్తి గురుగ్రామ్లోని జొమాటో ప్రధాన కార్యాలయంలో పనిచేయాల్సి ఉంటుంది. కొత్తగా ఏదైనా నేర్చుకోవాలన్న తపన, జీవితంలో ఎదగాలన్న దృఢ సంకల్పం ఉన్నవారు ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవాలని Deepinder Goyal తన పోస్ట్లో వివరించారు. దీనికి ఎక్స్పీరియన్స్తో పెద్దగా పనిలేదని, కొత్తగా ఆలోచించేవారు ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ ఉద్యోగానికి ఎంపికైన వారు Zomato, బ్లింకిట్, హైపర్ఫ్యూ, జొమాటోకు చెందిన ఫీడింగ్ ఇండియా ఎన్జిఓ సంస్థల కోసం పనిచేయాల్సి ఉంటుందని దీపిందర్ చెప్పారు. ఉద్యోగానికి ఎంపికైన వ్యక్తికి తొలి ఏడాది ఎలాంటి చెల్లింపులు చేయబోమన్నారు. పైగా సదరు అభ్యర్థి ఇరవై లక్షలు ఫీడింగ్ ఇండియాకు డొనేట్ చేయాల్సి ఉంటుందన్నారు. ఉద్యోగి కోరితే Zomato కూడా యాభై లక్షలు తన తరపున ఎన్జిఓకు విరాళంగా ఇస్తుందన్నారు. రెండో ఏడాది నుంచి యాభై లక్షలకు తగ్గకుండా వేతనం చెల్లిస్తామని దీపేందర్ అన్నారు. రెజ్యూమ్లో చూపించుకోవడానికో సంపాదించుకోవాలన్న ఉద్దేశం ఉన్నవారికో ఈ జాబ్ ఆఫర్ కాదని తన పోస్ట్లో స్పష్టం చేశారు. ఎవరైతే ఈ పోస్టుకు దరఖాస్తు చేయదలుచుకున్నారో వారు నేరుగా రెండు వందల పదాలకు తగ్గకుండా కవర్ లెటర్ పంపించాలన్నారు. రెజ్యూమ్ జత చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా రెండు వందల పదాల్లో చెప్పాలని, దాన్ని డి ఎట్ జొమాటో డాట్ కామ్కు నేరుగా పంపించాలన్నారు. దీపిందర్ పోస్ట్ పెట్టిన కాసేపటికే దీనిపై నెట్టింట చర్చ మొదలైంది. ఇరవై లక్షలు ఫీజు పెట్టి చాలామంది అభ్యర్థులను దూరం చేస్తున్నట్లేనని కొందరు అభిప్రాయపడుతున్నారు. మరికొందరు మాత్రం ఒక విజయవంతమైన ఆంటర్ప్రెన్యూర్ దగ్గర నుంచి చూసి నేర్చుకునే అరుదైన అవకాశం అంటూ కామెంట్ పెడుతున్నారు. రియల్ ఎంబీఏ అంటూ ఓ నెటిజన్ కొనియాడారు.